గత 30 సంవత్సరాలుగా రాజమహేంద్రవరం నగరంలో ప్రజల సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా పోటీ లేదని, టీడీపీ వైసీపీ పార్టీలకు ఇక్కడ ఓటు అడిగే హక్కు లేదని ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ ధ్వజమెత్తారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తులను ప్రభుత్వమే కబ్జాలు చేసేందుకు కుట్ర పన్నుతోందని ఆరోపించారు. ఈ యాక్టుపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ టీడీపీ ఇంతవరకు నోరు మెదపలేదని విమర్శించారు. ఈ భూ హక్కు చట్టంపై న్యాయవాదులు రోజుల తరబడి ఆందోళనలు చేస్తున్నారని వివరించారు. రాజమహేంద్రవరం నగరంలో ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా తమ పార్టీ కార్యాలయం తలుపే తడుతున్నారని, వారి సమస్యలన్నింటికీ పరిష్కారం చూపుతున్న తమకే ఓటు అడిగే హక్కు ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పాలనలో వ్యవస్థలన్నీ కుళ్లిపోయాయని, ఎక్కడా ఎవరికీ న్యాయం జరగటం లేదని ఆరోపించారు. సిటీలో ఇప్పటివరకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పనిచేసిన టీడీపీ, వైసీపీ ఎవరైనా సరే నగరాన్ని ఏం అభివృద్ధి చేశారో చెప్పగలరా అని ప్రశ్నించారు. ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీలు, రోడ్లు, ట్రాఫిక్తో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో నగర ప్రజలు చారిత్రాత్మకంగా విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఆర్పీసీ నాయకులు ఏవీఎల్ నరసింహారావు, కొత్తపల్లి భాస్కరరామము, సింహ దుర్గారావు, లంకా దుర్గాప్రసాదు, బర్లా ప్రసాదు, జోషి నిస్సాను, కాసారాజు, దుడ్డే త్రినాథు, కారుమూరి రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది. అది ఎంత ప్రమాదకరమైనటువంటి యాక్ట్ అంటే ప్రజల ఆస్తుల్ని మేము చట్టబద్ధంగా లాగేసుకుంటాం అని నేరుగా ఒక చట్టం చేశారు. సరే, అధికార పక్షం చేసింది. చేస్తే ప్రతిపక్షం మీ పాత్ర ఏంటి? దానికోసం కనీసం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి కదా. ఈరోజు ఆ ప్రమాదకరమైన యాక్ట్తో ప్రజల భవిష్యత్తు ఏంటో అర్థం కాదు. ప్రజల ఆస్తుల్ని నేరుగా కబ్జా చేయొచ్చు. ఈరోజు కబ్జా ఎవరో బయట యాంటీ సోషల్ ఎలిమెంట్స్, కొంతమంది గూండాయిజం చేసేటటువంటి వాళ్ళు ల్యాండ్స్ లాక్కుంటారని ఒక ప్రచారం ఉంది. ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఇప్పుడు చేసేటటువంటిది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అడ్డుగా బూచిగా చూపించి నేరుగా ప్రభుత్వమే లాగేసుకుంటుంది. ఇంత ప్రమాదకరమైన యాక్ట్ అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కనీసం మీరు చేస్తుంది తప్పు అని చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కానీ ఈ రోజు వరకు స్పందించలేదు. స్పందించకపోగా వాళ్ళు చేస్తే అది తర్వాత మనం అనుభవించవచ్చు అనే ఒక కలల్లో మీరు ఇది చేస్తే మా ప్రభుత్వం వస్తే మేము దోచుకోవచ్చు. ఈ రెండు పార్టీలు కూడా ఈ రాష్ట్రానికి, ఈ సమాజానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి.